ఇప్పుడు కన్యా రాశి వారికి జూన్ పదిహేను తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉందో ఒకసారి కన్యా రాశికి చూద్దాం. కన్యా రాశికి ఒకటి చిత్తా పడ్డది, నాలుగు బోల్తా పడ్డాయండి. సింహరాశి వారు గంటకొక మాట, గంటకొక తరీకా, గంటకొక లెక్క ఉన్నదండి. కన్యారాశి వారు అదృష్టం రాత, బలం రేఖ, ప్రశ్న ఒక స్థానం బాగుంది. చాలా నిదానమే ప్రధానం, మంచిగున్నది. ఉరుకులాడితే ఏది కాదు, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేయండి అంత బాగుంది మీ పేరు. నష్టపోయారు, ఇప్పుడు సుఖపడుతున్నారు. కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది ఏడుస్తున్నారు. చాలామంది ఈ దేశంలో ఎంతోమంది ఉన్నారు, కోట్ల జనాభా ఉన్నారు. చాలా ఆలోచించండి, మంచిగా ఉండండి. ఆ భగవంతుని మాత్రం మరవకండి. ఏ దేవునికైనా మాత్రం నేను ఈ దేవుడు ఆ దేవుడు అని నేను దేవుళ్ళ పేర్లు నీకు చెప్పడం లేదు. మీరు ఏ దేవునికి నమ్ముతారో ఆ దేవునికి నమ్మండి. ఆ దేవుని దయ వల్ల మీ మనసులో ఉన్న కపటం మొత్తం పోతుంది, దరిద్రం కూడా తొలగిపోతుంది. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతుంది. ఏం టెన్షన్ తీసుకోకండి. అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయి. ఈ అష్టమ దరిద్రం ఎక్కడ పోయినా కానీ వెళ్ళిపోతుంది. కానీ మీ పేరు మీద ఏమైనా పూజ చేయించేది ఉంటే ఆ దేవుని గుడికి పోయి, చర్చికి పోయేటోళ్ళు చర్చికి పోండి, అల్లకి పోయేటోళ్ళు అల్లకి పోండి. తెలుగు సాంప్రదాయం దేవ వెంకటేశ్వర స్వామికి పోయేటోళ్ళు ఉంటే వెంకటేశ్వర స్వామికి కూడా పోవచ్చు. ఈ మూడు దేవుళ్ళ పేర్లు నేను చెప్పరాదు. మీ ఇష్టం వచ్చిన మీ ఏ దేవుళ్ళకి మతం నమ్ముతారో ఆ దేవునికి పోయిరండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయి. మీ కారోబార్లో కానీ, మీ జాబ్లో కానీ, ఉద్యోగంలో కానీ, అనుకున్న పనుల్లో కానీ మీకు బాగా జరుగుతాయి. ఏం టెన్షన్ తీసుకోకండి. మీకు హర్కత్ బరకత్ రాబోయే దినాల్లో కూడా మీకు మంచి జరుగుతాయి. నాలుగు పైసలు మీ వంతులో కలిసి వచ్చే యోగం కూడా ఉంది, వస్తాయి. తొందర పడకండి, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత మంచిగా ఉంది మీ పేరు మీద. మీ పేరు మీద చూడండి, అష్టమ రేఖ, ఖర్చు అంతే ఉంది, ఆదాయం అంతే ఉంది. మీ పేరు మీద శుభం ఉంది. జై శ్రీరామ్.